ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఋణ విమోచన గణపతి అనేది విఘ్నేశ్వరుడి అనేక రూపాలలో ఒకటి. ఋణ విమోచన గణేశ స్తోత్రం అనేది గణేశుడికి అంకితం చేయబడిన ప్రార్థన. దీనిని రుణహర గణేశ స్తోత్రం అని కూడా అంటారు. రుణము అంటే అప్పు లేదా బాధ్యత, విమోచన అంటే స్వేచ్ఛ. ఋణ విమోచన గణేశ స్తోత్రం అనేది మనకున్న సమస్యలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, బాధ్యతలు వీటి నుండి విముక్తి కోరుతూ వినాయకుడిని అర్థించి ప్రార్థించే అమోఘమైన స్తోత్రరాజం. ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని పఠిస్తే గణపతి అన్ని అడ్డంకులు తొలగించి అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఎరుపు వర్ణంతో, రెండు భుజములతో, పెద్ద పొట్టతో, కమల పూరేకులలో కూర్చుని బ్రహ్మాది దేవతలచే పరిపరి విధములుగా సేవించబడుచు సిద్ధుల చేత నమస్కరింపబడుచున్న గణేశ దేవుణ్ణి నేను ధ్యానం చేయుచున్నాను. సృష్టి చేయటానికి ముందుగా బ్రహ్మచే పూజింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. త్రిపురాసురుని వధించే ముందు శంభుదేవునిచే పూజింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. హిరణ్యకశ్యపులను వధించుటకు ముందు విష్ణువుచే పూజింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. మహిషాసురుని వధించునప్పుడు దేవీచేత గణనాథ రూపమున గౌరవింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. తారకాసురుణ్ణి వధించే ముందు కుమారస్వామిచే పూజింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. గణేశుడిగా సూర్యునిచే పూజింపబడి సూర్యుడిని శుద్ధి చేసిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. కాంతి వృద్ధి కోసం చంద్రునిచే గణనాయక రూపంలో పూజింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. తపస్సు రక్షింపబడుట కొరకు విశ్వామిత్రునిచే పూజింపబడిన పార్వతీపుత్ర, నా రుణములను ఎల్లప్పుడూ నశింపజేయుము. ఫలశ్రుతి: ఈ రుణహర స్తోత్రం ఒక సంవత్సరం పాటు రోజూ ఒకసారి చదివితే తీవ్ర దరిద్రమును నశింపచేయగలదు. ఎంతటి దారుణమైన దరిద్రములైనా తొలగింపబడి కుబేరునితో సమానంగా చేయగలదు. దీని తర్వాత పదిహేను అక్షరములు గల మహామంత్రమును పఠించవలెను. ఈ పదిహేను అక్షరముల మంత్రమును శుచి భావనతో పఠనం చేయవలెను.